అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతు. అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇవాళ తాడేపల్లి ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం, బీజేపీ గవర్నమెంట్ తీసుకుంటున్న ఈ ఎన్ఆర్సీ కానివ్వండి, సిఏ కానివ్వండి, ఇలాంటి బిల్లులకు ముస్లింలకు మనోభావాలు దెబ్బతినే విధంగా వక్ఫ్ బోర్డు చట్టం కూడా తీసుకురావటం పూర్తిగా ముస్లిం సమైక్య వేదిక దీన్ని వ్యతిరేకిస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు నలభై సంవత్సరాల అనుభవం ఉన్నవారు. మీరు సెక్యులర్వాదిగా సెక్యులర్ మీరు సెక్యులర్గా ఉన్నారు కాబట్టి ఇవాళ ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ముస్లింలు మీరు ఓటేసా ఓట్ మీకు ఓటేశారని తెలియపరుస్తూ, మీరు ఈ వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకిస్తారని, లేని పక్షంలో మేము నిరాహార దీక్షలకు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ యావత్తు మాతో కలిసి వచ్చే పార్టీలు, ప్రజా సంఘాలు, లౌకికవాదులతో కలిపి మేము రోడ్ల మీదకు వస్తామని తెలియపరుస్తూ, మీరు ఈ బిల్లుకు పూర్తిగా అసెంబ్లీలో తీర్మానం చేసి మీరు ఈ బిల్లుని తిప్పికొడతారని ఆశిస్తున్నాం.